Hi friends, welcome back to our channel. So మనమైతే భువనగిరిలో శ్రీ మణికంఠ యూత్ అసోసియేషన్ తారక రామనగర్లో ఉన్నాం. సో ప్రత్యేకంగా వినాయకుని తయారు చేసి బీహార్ నుంచి ఎక్కడన్నా వీళ్ళు ఒరిస్సా నుంచి పిలిపించి వారం 10 రోజుల నుంచి ఇక్కడనే వినాయకుల విగ్రహాలు తయారు చేపిస్తారు.
ఒడిస్సా నుంచి
సో చాలా ప్రత్యేకంగా ఉంటది. సో ఇప్పుడు ఆ వీడియో ఇప్పుడు ఎట్లా తయారు చేస్తారు అనేది మొత్తం చూపిస్తా. సో అన్న కూడా మన ఎంబడి యూత్ ఇక్కడ అధ్యక్షుడు కూడా మన ఎంబడి ఉన్నాడు.
అధ్యక్షుడు.
సో ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాడు, మనం అడుగుదాం. వచ్చేసేయండి. ఎన్ని సంవత్సరాల నుంచి అన్న ఇట్లా మీరు ఇట్లా తయారు చేస్తారు?
మేము గత 32 ఏళ్ళుగా మా పెద్దవాళ్ళు వాళ్ళందరూ చిన్నగా చిన్నగా పెట్టేది. ఇప్పుడు మా యూత్ అంతా ఇప్పుడు అందరూ కొంచెం మంచిగా జాబులు అవి ఇవి వచ్చినాయి కాబట్టి మా యూత్ అందరం కలిసి కొన్ని సవాళ్ళు కొంచెం పెద్దగా చేయడము, గణపతిని ఒక అంటే భువనగిరిలో మనమే జర మంచిగా హైలైట్ చేయాలని మా యూత్ ఒక 30 మెంబర్స్ ఉంటాం.
అవి
వాళ్ళందరూ కలిసి మంచిగా ఇట్లా చేయాలని ఒకటి ఫిక్స్ అయిపోయి గణపతి, పెద్ద గణపతి 20 ఫీట్లు టోటల్, 20 ఫీట్లు దాన్ని చూడొచ్చు మీరు.
20 ఫీట్లా చూడొచ్చు మీరు మేకింగ్ కూడా. అరే
సింధూరి విగ్రహాలు ఇవన్నీ
మొన్న జరిగిన ఉగ్రవాద దాడులకు సంబంధించి వాళ్ళు ఎట్లా దాడులు చేస్తే మన వాళ్ళు ఎట్లా ఏందని పూరా ఇట్లా పడిపోయి ఉంటారు కదా వాళ్ళు.
మన ఎట్లా అనేది
ఈ విగ్రహాలన్నీ కూడా మొత్తం మట్టితోటి చేసేయండి.
మట్టి మట్టి
ఇగో ఇట్లా మట్టి, ఇది ఏంది, ఇదేందనేది గడ్డి గడ్డి గడ్డిని పుల్లు పుల్లు చేసి ఇవే మెటీరియల్ వాడేది ఇట్లా తెచ్చుకుంటారు అన్న వాళ్ళు.
గడ్డి గడ్డి మట్టి, గడ్డి మట్టి
ఇగో ఇది చూస్తుంటారు కదా, స్పాట్లో చనిపోయినప్పుడు ఆమె ఏడుస్తుంటారు కదా, అదే స్టైల్ ఇది.
ఏడుస్తుంటది
ఓకే ఓకే ఓకేనా.
లైటు మనకు.
ఇగో చూస్తారు కదా మీరు, ఇక్కడనే తయారు చేస్తారు వీళ్ళు వినాయకుడు అయితే. ఎంత బాగుందో వినాయకుడు అయితే అసలు. అన్న ఏ మెటీరియల్ వాడతారని బాగా ఎక్కువ?
ఇప్పుడు మనకు బంకమట్టి, గడ్డి, ప్లస్ మన గడ్డి బంకమట్టి స్పెషల్గా, వేరే లప్పం గిప్పం వేరే ఏం వాడం.
అంటే నిజంగా వీళ్ళు చేసేది కూడా చాలా మంచి పని, ఎందుకంటే అందరు కెమికల్తో తయారు చేసిన వినాయకులు పెడుతుంటారు చాలా మంది.
మొత్తం మన దాంట్లో కెమికల్ అనేది ఉండదు.
ఉండవు, న్యాచురల్ గా
క్వాలిటీ న్యాచురల్ మట్టి చెరువు నుంచి తీసుకొచ్చి బంకమట్టి తెచ్చి దాంట్లో గడ్డి అంతా అలంకరించి ఇసుక కలిపి ఆ గణపతిని తయారు చేసింది.
తయారు చేస్తుంది.
గత 4 years నుంచి ఇలాగే చేయిస్తున్నాం.
4 సంవత్సరాల నుంచి కూడా గత
4 సంవత్సరాల నుంచి ఇది ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్క చేస్తున్నాం. లాస్ట్ ఇయర్ ఫస్ట్ ఆదియోగి చేసినాం, తర్వాత లాస్ట్ ఇయర్ ఒక 40 తలకాయలు గణపతి చేసాం. సింగిల్ గణపతి పక్కకు సెట్టింగ్ ఇది ఉగ్ర నరసింహ అవతారము.
చూడండి ఇవన్నీ ఇగో చూడొచ్చు.
ఇవన్నీ నరసింహస్వామి, కృష్ణుడు,
నరసింహస్వామి ఇక్కడ చూపెట్టరా ఇవన్నీ విగ్రహాలన్నీ అక్కడ వస్తుంటాయి. అక్కడ పర్టికులర్గా మీకు మొత్తం వినాయకుడు పూర్తి తయారు కూడా చూపిస్తా. అక్కడక్కడ మండపాలు లాగా వస్తాయి, చాలా బాగుంటాయి వినాయకుడు అయితే. అన్న వాళ్ళు అయితే భువనగిరిలో మాత్రం చాలా స్పెషల్ అనవచ్చు. చాలా మంది వచ్చి దర్శించుకుంటారు ఇక్కడ వినాయకుడిని, ఎందుకంటే ఎలాంటి కెమికల్స్ కలర్స్ వాడకుండా న్యాచురల్గా తయారు చేస్తుంటారు అన్న వాళ్ళు. చాలా ఖర్చు అన్న, ఎంత ఖర్చు అవుతుంది అన్న మొత్తం ఓవరాల్గా ఈ సెట్టింగ్కి ఇవన్నీ?
మొత్తము సెట్టింగ్ ఓవరాల్ గా 12 lakhs అవుతుంది.
12 lakhs only విగ్రహాల తయారీకి ఖర్చు పెడతారండి.
విగ్రహాలు, డెకరేషన్,
రోజు నిత్య అన్నదానాలు కూడా చేస్తారు అన్న వాళ్ళు.
నిత్య అన్నదానాలు 8 డేస్ కంప్లీట్ గా చేస్తాము.
చాలా
డైలీ ఒక వన్ డే వచ్చేసి 30,000 అన్నదానం.
అన్నదానం చాలా. మళ్ళీ పూజలు కూడా కుంకుమార్చనలు రెగ్యులర్గా జరుగుతుంటాయి ఇక్కడ.
కుంకుమార్చనలు ప్రతిరోజు 2-3 పూజలు జరుగుతుంటాయి.
రోజు కూడా
కుంకుమార్చనలు, బతుకమ్మ ఫెస్టివల్స్, లేడీస్ చాలా గౌరీ పూజలు చాలా జరుగుతుంటాయి మా గణపతి దగ్గర. ఇక పండుగ నుంచి పెట్టేంత వరకు అసలు ఇక రష్గా అయితే అసలు ఉండదు.
చాలా మంది, వేల మంది, వందల మంది దర్శనం చేసుకుంటారు.
రాత్రి 2 గంటలకు కూడా వచ్చి చూస్తూనే ఉంటారు, చూస్తూనే ఉంటారు.
వస్తూనే ఉంటారు, వస్తూనే ఉంటారు, చూస్తూనే ఉంటారు. ఎందుకంటే అంత బాగుంటాయి. ఇంకో మీకు పూర్తిగా తయారైనాక చూపిస్తా.
పొద్దున
చాలా అంటే చాలా బాగుంటుంది సెట్టింగ్ ఇట్లా. ఈ సెట్ చేసిన వాళ్ళకి లోకల్ లేదా ఇదంతా?
ఇదంతా మొత్తము ఒడిస్సా నుంచి 10 మందిని తీసుకొచ్చాము. ఒక 4 మెంబర్స్ గణపతికి విగ్రహాలకి, 6 మెంబర్స్ డిజైన్ పూరా మొత్తం ఈ సిట్టింగ్, ఈ డెకరేషన్, ఈ పూరా సెట్ మన వాళ్ళని నరికేసిన తలలు అవి లేకుండా
ఓకే, డిజైన్ ఇవి ఎవరైనా వాళ్ళే అంటే మన ఉగ్ర పాకిస్తాన్ వాళ్ళు నరికింది.
వాళ్ళని మనం పాకిస్తాన్ వాళ్ళని సింధూర్ ఆపరేషన్ సింధూర్ తర్వాత లాస్ట్.
ఓకే ఓకే. తర్వాత
ఇప్పుడు లోపల చూపించానంత తయారవుతుంది. టోటల్గా వచ్చేసి మనకి ఈ రూపం వస్తుంది టోటల్.
ఇట్లా విగ్రహం అనేది ఇది అండి.
ఇది మొత్తం ఇలాగా వస్తుంది సేమ్ ఆపరేషన్ సింధూర్ టోటల్. ఇది ఏ ఎంట్రన్స్, ఇది గణపతి ఎంట్రన్స్ ఇది ఇట్లా వస్తుంది ముందట గణపతి సేమ్ ఆపరేషన్ సింధూర్ పూరా.
ఎంట్రన్స్ ఇట్లా వస్తుంది ఫేస్ అన్న. ఓకే ఓకే Okay okay.
Shri Manikanta youth association గత 32 సంవత్సరాలుగా మేము కష్టపడి ఇప్పుడు ఇంత పేరు తెచ్చుకున్నామంటే అంత మా పెద్దవాళ్ళు ప్లస్ మా యూత్ సభ్యులు అందరూ మేమందరం ఒక యూనిటీ వినాయకుని ఒక దయ వల్ల ఇంతవరకు వచ్చాము.
వినాయకుని ఆశీస్సులు కూడా భగవంతుడి దయ వల్ల.
వినాయకుడు ఆశీస్సులు ఉంది కాబట్టి మేము ఇంత పెద్దగా ఎదిగాము.
జై బోలో గణేష్ మహారాజ్ జై
మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.